శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారి గురించి ఒక ప్రత్యేకమైన విషయం తెలుసుకోబోతున్నాం. మకర రాశి వారికి గత కొంతకాలంగా మేము చెప్పే కొన్ని విషయాలు నచ్చట్లేదు. అందుకే ఈరోజు కొద్దిగా పద్ధతి మార్చి చెప్పాలని అనుకుంటున్నాం. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అన్ని విషయాలు కూడా పూర్తిగా అర్థమవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలో మరి ముందుకు వెళ్ళినట్లయితే కనుక మకర రాశి వారికి ఈరోజు ప్రధానంగా నవంబర్ 7 శుక్రవారం శనిదేవుని కృప మీపై ఉన్న చంద్రుడు ఈరోజు ఒక రహస్యం తెరచబోతున్నాడు. తెల్లవారేసరికి మీరు ఊహించని ఆ యొక్క నిజం బయటపడుతుంది. ఆ యొక్క రోజు మీలో ప్రశ్నకు సమాధానం అవుతుంది. కానీ ఆ యొక్క సమాధానం మీ హృదయాన్ని ఒక్క క్షణం ఆశ్చర్యపరుస్తుంది. ఈరోజు మీ జాతకంలో గ్రహాలు చెప్పే మాట ఒకటే, సత్యం ఎప్పుడూ దాగి ఉండదు. మీరు తెలుసుకోబోయేది విషయం మీ జీవిత దిశలను మార్చబోతుంది అనే విషయాలను మీరు ఈరోజు గ్రహిస్తారు. ఈరోజు ఏం జరగబోతుంది, అలాగే మీ జీవితంలో మారిన గ్రహస్థితులు ఏమిటి, వాటి వల్ల మీకు జరిగే లాభ నష్టాలు, ఆ బయటపడే రహస్యం, ఇలా అన్ని విషయాలు కూడా ఒకదాని తర్వాత మరొకటి తెలుసుకుందాం. మరి మకర రాశి వారికి ప్రధానమైనటువంటి అధిపతి శనిదేవుడు. ప్రస్తుతం మీ లగ్నంపై స్వస్థానంలో ఉన్నాడు. ఇది పాఠం నేర్పే సమయం లాంటిది. శుక్రగ్రహం ప్రస్తుతం మీ రెండవ గృహం వాక్యం, కుటుంబం, నిజం మీద దృష్టి సారించింది. అందుకే ఈరోజు నిజం అనే ఒక పదం మీ చుట్టూ తిరుగుతుంది. చంద్రుడు ఉదయానికి సూర్యుని సమీపంలో ఉంటాడు. ఇది ఉజ్వల సత్యయోగం ఉంటుంది. అంటే దాచిన విషయాలను వెలుగులోకి వస్తాయి. అబద్ధం సత్యం ముందు తల వంచుతుంది. మీరు ఎప్పటి నుంచో ఒక విషయం గురించి అనుమానంతో ఉన్నారు. అది వ్యక్తిగత సంబంధం కావచ్చు, కుటుంబ రహస్యం కావచ్చు, లేదా ఒక వ్యాపార ఉద్యోగ నిర్ణయం కావచ్చు. ఈరోజు తెల్లవారేసరికి ఆ యొక్క ముసుగు తొలగిపోతుంది. అర్థమైందా? అయితే ప్రధానంగా ఈ యొక్క నిజం యొక్క ధార్మికత అర్థం ఏమిటో ఒకసారి మనం పూర్తిగా తెలుసుకున్నట్లయితే, మరి ప్రధానంగా ఈ యొక్క శుక్రవారం రోజు కావడం వల్ల శుక్రుడు మీ యొక్క హృదయాన్ని సమాధానం ఇస్తాడు. మకర రాశి వారు సాధారణంగా మౌనంగా ఉంటారు. వారు బయటకు ఏమీ అనిపించకపోయినా లోపల చాలా లోతైనటువంటి ఆలోచనలతో ఉంటారు. ఈరోజు మీరు ఈరోజు వచ్చేది మీకు ఆలోచన కాదు, అవగాహన పొందబోతున్నారు. ఆ నిజం ఒక క్షణం నిలిపివేస్తుంది. బహుశా విశ్వం మీకు ఒక వ్యక్తి గురించి కావచ్చు, లేదా మీరు మర్చిపోయారనుకున్న సంఘటన గురించి కావచ్చు. కానీ ఈ యొక్క సత్యం మీరు బలంగా నమ్మే దిశలో నడుస్తుంది. జ్యోతిష్యంగా చూస్తే శని మరియు చంద్రులు కలిసినప్పుడు సత్యోదయం యోగం ఏర్పడుతుంది. మీరు తెలుసుకునే విషయం బాధ కలిగించవచ్చు, కానీ అదే సత్యం మిమ్మల్ని ఇప్పుడు ముక్తి వైపు నడిపిస్తుంది అనే విషయాన్ని మీరు గమనిస్తారు. మకర రాశి వారు గుండె లోతుల్లో తమ బాధలను దాచుకుంటారు. కానీ ఈరోజు తెల్లవారేసరికి మీరు అనుకోని సందేశం, వార్త లేదా ఒక కలలోనే ఒక నిజాన్ని తెలుసుకోవచ్చు. ఇది గందరగోళం మీకు చెబుతుంది. ఇది ఒక గళం మీకు చెబుతుంది, ఇది నిజం అనే మాట మీకు ప్రధానంగా వినపడుతుంది. ఆ క్షణం మీరు గాయపడవచ్చు, కానీ ఒకసారి మీలో తేలిక కూడా వస్తుంది. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో తెలుసుకోవాలనుకున్న సమాధానం ఇప్పుడు మీ ముందు ఉంటుంది. మీరు గమనించండి, ఈరోజు పక్షులు ఎప్పటికీ ముందే సంగీతం పాడతాయి. ఎప్పటికంటే ముందే సంగీతం పాడతాయి. గాలి సున్నితంగా కదులుతుంది. ఇది విశ్వం యొక్క సంకేతం. సత్యం చేరువలో ఉందని సూచనలు కూడా మీరు ప్రధానంగా గమనిస్తారు. అయితే ఈరోజు ముఖ్యమైనటువంటి విషయం, మకర రాశి వ్యక్తులు పునాది బలంగా ఉండే వారు. వారు ఒకసారి సత్యాన్ని స్వీకరించిన తరువాత దానిని మార్చే శక్తి మీకే ఉంది. ఈరోజు మీరు ఎవరో ఏదో గురించి నమ్మకాన్ని తిరిగి పొందుతారు. ఆ యొక్క నిజం తెలిసిన తరువాత మీరు ఆశ్చర్యపోతారు. కానీ ఆ ఆశ్చర్యం బాధ కాదు, అది ఒక అవగాహన అని మీరు గ్రహిస్తారు. విశ్వం మీకు ఎప్పటి నుంచో ఈ యొక్క సత్యాన్ని పూర్తిగా మీరు తెలుసుకోవాలని, అలాగే మీరు ప్రధానంగా కొన్ని జాగ్రత్తలు కూడా పాటించాలి అని ఈ యొక్క విశ్వం మీకు ప్రధానంగా చెప్పాలని చూస్తుంది. అయితే ఈ యొక్క షాకింగ్ వార్త కూడా ఏంటంటే, మీరు నమ్మినటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తుల గురించి కావచ్చు, మీరు ఎప్పటి నుంచో నమ్మి అభిమానంగా అంతా మనవారే, అందరూ మన కోసం ఉన్నవారే అని అనుకుంటూ మీరు భావిస్తున్నారు. కానీ మరికొందరు మాత్రం మీతో మంచిగా ఉంటూ మీ పక్కకు పోయి చాలా గుంటనక్కలా వ్యవహరిస్తున్నారు. ఈ యొక్క వ్యవహారమే ప్రధానంగా మీ జీవితంలో అనేకమైనటువంటి సమస్యలను సృష్టిస్తున్నటువంటి పరిస్థితి. ఈ యొక్క పరిస్థితుల నుంచి మీరు ఖచ్చితంగా దాటుకోవాలి. వారు మీపై మంచిగా మాట్లాడుతూ, మీ ముందు మంచిగా మాట్లాడుతూ పక్కకు వెళ్ళి అనేక రకాలుగా మీ గురించి చెప్తున్నారు. కానీ మకర రాశి వారు మాత్రం ప్రతిసారి దీన్ని లైట్ తీసుకుంటున్నారు. దానివల్ల వారిది పైచేయి అవుతుంది. తద్వారా వీరికి జరగవలసిన కొన్ని మంచి విషయాల్లో కూడా వీరికి తెలియకుండానే, అంటే మకర రాశి వారికి తెలియకుండానే వారికి రావలసిన ఎన్నో అవకాశాలను కూడా వీరు ఖచ్చితంగా మిస్ చేసుకుంటున్నారు. తద్వారా ఏంటంటే మీరు ఏది చేసినా కూడా దాంట్లో పూర్తిగా సమస్యలు కలుగుతూ ఉన్నాయి. కాకపోతే మీలో ఉన్న పట్టుదల, మీకు ఉన్న ధైర్యమే మిమ్మల్ని ముందుకు తీసుకొస్తుంది. తద్వారా మీరు ఒక్కసారిగా లేచి నిలబడగలిగే పరిస్థితులు వస్తున్నాయి. ఇంట్లో మీ కుటుంబీకులు మీకు చెప్పకుండా దాచిన రహస్యాలు ఈరోజు ప్రధానంగా బయటపడవచ్చు. అలాగే ఊహించని విధంగా మీరు కొన్ని కొన్ని విషయాలలో మీకు ఎవరో ఒకరి గురించి ఆరోగ్య విషయంలో ఒక పెద్ద నష్టపరమైనటువంటి వార్త వినడం కావచ్చు. ఇలా ఊహించని విధంగా కొన్ని కొన్ని విషయాలు ఉదయాన్నే మీకు తెలియడం వల్ల ఒక్కసారిగా మీరు ఆ యొక్క మత్తు వదిలి ఒక్కసారిగా సీరియస్నెస్ వచ్చేస్తుంది. ఎందుకు ఇలా జరుగుతుంది, ఏమిటి మన పరిస్థితి అని ఒక్కసారిగా మీరు ఒక కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతారు. మకర రాశి వారంటేనే నిబద్ధత, నియమాలు కలిగిన వ్యక్తులు. వీరు ఏది చేసినా ఎంతో పట్టుదలతో చేస్తారని, వీరు అనుకున్నది సాధించే వరకు నిద్రపోయే వ్యక్తులు కాదని ఎంతోమంది వీరి గురించి చాలా ప్రత్యేకంగా అనుకుంటారు. కానీ మకర రాశి వారు మాత్రం కొన్ని విషయాల్లో చాలా పట్టుదలగా ఉంటూ కొన్ని నష్టాలు వస్తున్నా కూడా పట్టించుకోకుండా ముందుకు వెళుతున్నటువంటి పరిస్థితి ఎంతో ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఈరోజు ప్రధానంగా కొన్ని నష్టాలు రాకుండా, మీరు సమస్యలు పడకుండా, మీరు వ్యతిరేకాలు పడకుండా ఉండాలంటే కొన్ని ఖచ్చితమైన నియమాలు పాటించడం వలన మాత్రమే మీకు అది సాధ్యమవుతుంది. ఈ యొక్క శుక్రవారం మీరు ఉదయానికి మీరు ఈరోజు శుక్రవారం మీరు ఉదయానికి నీరు త్రాగే ముందు సూర్యుని వైపు చూసి ఓం సత్యాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇది మీ ఆత్మలోని చీకటులను తొలగిస్తుంది. తెల్లవారినప్పుడు మీరు గమనించండి, గాలి కాస్త భిన్నంగా అనిపిస్తుంది, కాంతి మరింత స్వచ్ఛంగా కనిపిస్తుంది. అదే సత్యోదయ సంకేతం అని చెప్పవచ్చు. ప్రధానంగా ఈరోజు ఈ సత్యం బయటపడటం కూడా అధికంగా మీకు లాభాలే ఉన్నాయి కానీ నష్టాలైతే లేవు. అలాగే దేని గురించి మీరు భయపడవలసిన అవసరం కూడా లేదు. మకర రాశి వారికి మరి నవంబర్ 7 శుక్రవారం గుర్తుండిపోయే రోజు లాంటిదండి. తెల్లవారేసరికి ఒక సత్యం వెలుగులోకి వస్తుంది. ఆ నిజం తెలుసుకున్నప్పుడు మీరు ఆశ్చర్యపోక తప్పదండి. అలాగే కానీ అదే సత్యం మీ హృదయాన్ని విముక్తి చేస్తుంది అనే విషయం కూడా మర్చిపోవద్దు. శనిదేవుడు చెబుతున్నాడు, సత్యం బాధిస్తుందేమో కానీ అదే నిన్ను నిజమైనటువంటి బలంగా మారుస్తుంది అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మీరు ఈరోజు తెలుసుకునే విషయం రేపటి విజయానికి పునాది అవుతుంది. నవంబర్ 7 ఉదయం మీ జీవితంలో కొత్త ఆరంభం లాంటిది. నిశ్శబ్దంగా స్వీకరించండి. కృతజ్ఞతతో ముందుకు సాగితే మీకు మరిన్ని అవకాశాలు కూడా వస్తాయి. ఇదే మకర రాశి వారికి ఈరోజు ఉండే ముఖ్యమైనటువంటి ఫలితం. మరి మన ఛానల్లో ఖచ్చితంగా మకర రాశి వారి గురించి మాత్రమే ప్రతి వీడియో కూడా ఉంటుంది, మీరు గమనించండి. అలా ఉందని మీరు భావిస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొందరికి ఈ వీడియోలు చేరుకోవడానికి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. ధన్యవాదాలు. స్వస్తి. మరలా వచ్చే మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.